నిజమే మా ఇజం నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ టీవీఎంపీ న్యూస్ ఛానల్ నమస్కారం వెల్కమ్ టు టీవీఎంపీ న్యూస్ ఇక అప్డేట్ చూస్తే రీసెంట్గా కిర్లంపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఇన్నోవా క్రిస్టా వెహికల్లో గాంజా ట్రాన్స్పోర్ట్ అవుతుందని ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళు వేరే డిస్ట్రిక్ట్స్ అవాయిడ్ చేసి కాకినాడకు వచ్చినప్పుడు కాకినాడ పోలీస్ చేజ్ చేసి వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది దానిలో కార్ డ్యామేజ్ అయ్యి వాళ్ళకి కొంత ఇంజూర్ అయ్యి ముద్దాయిలు తప్పించుకున్నారు వెహికల్ వదిలేసి అప్పుడే గాంజా సీజర్ చూపించాము దాని తర్వాత ఇన్వెస్టిగేట్ చేసి దీనికి లింక్ ఎవరు ఉన్నారు అని వెరిఫై చేసి దీనిలో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలు ఐడెంటిఫై అయితే ముగ్గురిని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది దానిలో ఇద్దరు లేడీస్ ఒక మేల్ పర్సన్ ఉన్నారు కదమ్ సింగ్ అని కమర్ కంకర్ దేవి అని మోఫీ కన్వర్ అని వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి లీడ్స్ తీసుకొని ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో ఇది అవుట్ ఆఫ్ స్టేట్ కూడా లింక్ వస్తుంది సో అదర్ స్టేట్స్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో టీం ఫామ్ చేసి వెళ్ళి వాళ్ళని కూడా తీసుకురావడం జరుగుతుంది దీనిలో మొత్తం నూట డెబ్బై ఐదు గాంజాయి ప్యాకెట్లు వాటి మీద కిట్ కిట్ అని ఒక కవర్ ఉంది ఆ కవర్ లోపల పెట్టిన నూట ఐదు గంజాయి ప్యాకెట్లు ఒక్కొక్కటి రెండు కిలోలు బరువు ఉన్నాయి టోటల్లీ త్రీ హండ్రెడ్ ఎయిటీ త్రీ కేజీస్ గంజా వర్త్ అబౌట్ ట్వంటీ ల్యాక్స్ అట్లనే ఇన్నోవా క్రిస్టా వెహికల్ రెండు సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది టోటల్ ప్రాపర్టీ వర్త్ అరౌండ్ థర్టీ ల్యాక్స్ హ్యాస్ బిన్ సీజ్డ్ ఇన్ దిస్ కేస్ దీనిలో ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి అట్లనే వీళ్ళు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వీళ్ళు కొంచెం ఆర్గనైజ్డ్గా చేస్తున్నట్టు కనిపిస్తుంది కాబట్టి వాళ్ళ ఎసెట్స్ ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎసెట్స్ కూడా అటాచ్ చేయడం జరుగుతుంది ఇదే జగ్గంపేట పోలీస్ స్టేషన్ లో ఇంతకు ముందు ఒక గంజాయి ముద్దాయి తాలూకు ఇలా అటాచ్ చేశారు పొలం మీరు అతని పొలాన్ని అటాచ్ చేయటం జరిగింది ఈ గంజాయి ప్రొసీడ్స్ తో కొన్నాడు అదని మనం ఎస్టాబ్లిష్ చేసి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ లో ఆ పొలాన్ని కూడా అటాచ్ చేయడం జరిగింది అట్లనే ఈ కేసులో కూడా విల్ టేక్ ఇట్ వెరీ సీరియస్లీ అందులో ఏవైతే ఆస్తులు దీని నుంచి సంపాదించారని ఐడెంటిఫై అవుతుందో అవన్నీ అటాచ్ చేయడానికి వి విల్ కంప్లీట్ ద ప్రొసీజర్ అండ్ గెట్ ద రిమైనింగ్ అక్యూస్డ్ ఆల్సో దీనిలో ఇంకొక విషయం ఈ పెడ్లర్స్ కానీ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళందరికీ త్రూ మీడియా ఐ వాంట్ టు వాన్ దెమ్ దర్ ఇస్ ఎ ప్రొవిజన్ అండర్ ఎన్డిపిఎస్ యాక్ట్ వాళ్ళు కనుక రెసిస్ట్ చేసి ఏదైనా ఫోర్స్ యూస్ చేస్తే విఆర్ ఆథరైజ్ టు ఓపెన్ ఫైర్ ఆన్ దెమ్ కాల్స్ పడేస్తాం ఎక్కడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ఇంకా నుంచి వీ విల్ టేక్ ఇట్ వెరీ వెరీ సీరియస్లీ వీఆర్ ఆల్రెడీ బీన్ టేకింగ్ ఇట్ సీరియస్లీ ప్రతిసారి కూడా వీఆర్ వెరీ అగ్రెసివ్ కాకినాడలో ట్రాన్స్పోర్ట్ అవుతుంది అని ఎక్కడి అన్న ఇన్ఫర్మేషన్ వచ్చి మిస్ అయింది లేదు ఇంతవరకు ప్రతిసారి మనమే పట్టుకున్నాం అది ఎటు రూట్లో వస్తున్నా కానీ కాకినాడ దాటిపోవటానికి ఇప్పటిదాకా ఎవరు సక్సెస్ఫుల్ కాలేదు సో ఇంక మీదట ఇంకా ఎక్కువ అగ్రెసివ్ గా ఉంటాం మేము కాల్చి పడేస్తాం ఏదైనా తేడా వస్తే ఐఎమ్ వార్నింగ్ ఆల్ ఆఫ్ దెమ్ త్రూ మీడియా థ్యాంక్ యూ ఇవి బులెటిన్ అప్డేట్స్ ఫర్ మోర్ అప్డేట్స్ కీప్ వాచింగ్ టీవీ ఎంపీ న్యూస్